గారు, ఈ పొంగల్ మీకు చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ.
అవునండి.
ఇటు గేమ్ ఛేంజర్ చేశారు, అటు మదగజ చేశారు, అక్కడ సూపర్ హిట్ అయింది. ఇక్కడ కూడా అలాంటి రిజల్ట్ వచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే మీరు చాలా కష్టపడ్డారు ఈ సి- ఆ సినిమా కోసం, గేమ్ ఛేంజర్ కోసం.
అంతేనా క్వశ్చన్? ఓకే.
వ- వచ్చుంటే బాగుండేది కదా. మీ మీ ఫీలింగ్, మిక్స్డ్ ఫీలింగ్ ఏదైనా?
ఇప్పుడు అంటే ఒక యాక్టర్గా నేను నా రెస్పాన్సిబిలిటీ మాత్రమే తీసుకోగలం కదా. ఒక క్యారెక్టర్ నేను ఎలా డి- నా- నా- నన్ను నన్ను నమ్మి డిజైన్ చేసినప్పుడు అది మనం ఎలా డెలివర్ చేస్తున్నాం, దానికి హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నామా అనే దాని మీద మన మనకి ఇచ్చిన వర్క్ అక్కడితో అయిపోతుంది. మూవీని ఆడించాలనేది మా తపన. దానికోసం ప్రమోషన్స్కి వెళ్ళడము, ఆడియన్స్కి మూవీ గురించి చెప్పడము, ఈ టైంకి రిలీజ్ అవుతుంది చూడడం, ఇవన్నీ. అది దాటి ఇప్పుడు గేమ్ ఛేంజర్ గురించి మాట్లాడాలంటే దానికి ఒక సెపరేట్ ఇంటర్వ్యూ పెట్టాలి, ఎందుకని ఇది అందరికీ తెలుసు. సో కొన్ని మూ కొన్ని మూవీస్ మనం ఆ, మనం పర్సనల్గా నమ్మి మనం దాని మీద ఇన్వెస్ట్ చేస్తాం. నేను గేమ్ చేంజర్లో two hundred percent inform invest చేశాను. And I feel very happy about audience. Game Changer చూసిన తర్వాత నా నాతోటి మాట్లాడిన జనరల్ ఆడియన్స్ ఎవరో సినిమా బాగాలేదని చెప్పలేదు ఇప్పటి వరకు. మంచి సినిమా, మంచి సినిమా అనేది it's it's a very good mention. మంచి సినిమా అనేది, సినిమా బాగుండడం వేరు, మంచి సినిమా వేరు. గేమ్ ఛేంజర్ అందరూ నాకు మంచి సినిమా, చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పారు, which is which is more than enough for me. And మిగిలినవన్నిటి గురించి మాట్లాడాలంటే మనం ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి. And some sometimes you know we get hurt, no it hurt so badly. So that's all it is. Yeah.
అంజలి గారు.
సురేష్ గారు చెప్పండి.
నమస్కారం. ఫెస్టివల్ మూడు బ్యాక్గ్రౌండ్ పోస్టర్లోనే కనపడుతున్నాయి. కలర్ఫుల్ హీరోయిన్స్ ఇద్దరు కలర్ఫుల్గా బాగా కనపడుతుంది. సో మీరు ఆల్రెడీ తెలుగులో మీకు కూడా సంక్రాంతికి సీతమ్మ చాలా సం- సినిమాలు వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు మీరు. అట్లాగే లాస్ట్ ఇయర్ వీరసింహారెడ్డి, ఆ, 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 హనుమాను, వీరసింహ, వరుసగా సంక్రాంతి సినిమాలు వరుసగా మీకు సెంటిమెంటు. ఈసారి అంటే మీరు ఇక్కడ డిసప్పాయింట్ పరిచినా కానీ మీ సినిమా కొంచెం తమిళ్లో ఇద్దరు సక్సెస్ కొట్టడం ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకే కదా క్వశ్చన్.
సంక్రాంతికి ఇద్దరికి.
చాలా హ్యాపీ, ఎందుకంటే సంక్రాంతికి మూవీస్ రావడం అనేది ఎవరి యాక్టర్స్కి ఒక డ్రీమ్ కదా. సంక్రాంతికి వస్తే దానికి కొంచెం స్పెషల్ అటెన్షన్ ఉంటుంది. అందరూ ఆబ్వియస్లీ సినిమాకి వెళ్తారు, బాగా బాగపోయిన సినిమా చూస్తారు. సో సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ అవడం నాకు చాలా హ్యాపీ అండ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ. అంటే I jumped a bit <laughs> రెండు సినిమాలు రిలీజెస్ అన్నప్పుడు. అండ్ మదగజ రాజా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే పెద్ద రీచ్ అండ్ పెద్ద రెస్పాన్స్ తీసుకున్నది. లైక్ ఆ హార్ట్స్ ఆఫ్ ఫుల్.
ఆ, వరుసగా సంక్రాంతి ఈ సంవత్సరం మిస్ అయ్యారు మీరు, ఇక్కడ తమిళ్లో కొట్టారు. కానీ
అది నిజంగానే అట్లా చూడలేదు యాక్చువల్గా. I mean, I think God has just been kind that ప్రతి సంక్రాంతికి, ప్రతి ఒక పొంగల్కి, from Krack onwards every film that came was a hit. అది సమ్ టైమ్స్ ఇట్టట్టు కూడా పోవచ్చు, అది మన చేతిలో కాదు. But I think audiences have been very kind, God has been kind, so ప్రతిదాన్ని ఒక హిట్ అయింది. Uh, ఇదైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, because ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ చేసిన ఒక సినిమా, అంటే కంటెంట్ బాగుంది, బాగా జరుగుతుంది తెలుసు, బట్ ఇంత పెద్ద హిట్ అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. So obviously I'm super happy that every film so far that's come out during Pongal or Sankranti is done well for me, so I'm extremely happy about that.
ప్రతి సినిమా మనం చాలా ఇంట్రెస్ట్ తోటి చేస్తూ ఉంటాం, ఎప్పుడు రిలీజ్ అయినా ఎదురు చూస్తూ ఉంటాం. పన్నెండేళ్ల క్రితం చేసిన సినిమా ఇది. తర్వాత ఒక సంవత్సరం తర్వాత రెండు సంవత్సరం ఇంకా మర్చిపోయి ఇంకా ఇంకా రిలీజ్ అవుద్దో అవదో తెలియదు మీకు.
ఇది చాలా టైం అయిపోయింది, అంతంత ఫీలింగ్ చేయలేదు అంటే.
అంటే ఒక్కొక్క ఇయర్గా కొంచెం డైల్యూట్ అయ్యి అయితే బాగుంటుంది, అవ్వాలి, అవుతుందేమో.
ఆ, అవును అవును సో ఇది చాలా టైం అయిపోయింది. సో
అలా గుర్తుందా? ఇన్న ఇన్న మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తారని మీకు అసలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేశారా ఎప్పుడైనా?
no, actually when I got the call first saying that Santhanam గారు వచ్చి ట్వీట్ పెట్టినప్పుడు నేను ఫస్ట్ నవ్వాను. చా చా చా, ఊరికే వీలేస్తారు ట్వీట్ <laughs> అంటే. ఎప్పుడు చూస్తే ఒక ప్రతి ఇయర్కి ఇలా ఒక ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవా ఈ రోజు, I mean ఈ సా ఎవరు సాల్ ఇయర్ ఈ సంవత్సరం వచ్చి ఎంజీఆర్ వస్తుందని. But finally when they called me and said promotions జరుగుతుంది, and then Anjali came and we met and we started doing promotions, like, "My God, this movie is actually coming up." So it was a shock to us also. But.